దోశల్లో errakaram dosa అంటే చాలామంది లైక్ చేస్తారు. మరి errakaram dosa చేయాలంటే ఫస్ట్ errakaram చట్నీని తయారు చేసుకోవాలి కదా. సో మరి రాయలసీమ స్టైల్లో errakaram చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్లోకి పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఎండుమిర్చిని ఇలా నానబెట్టుకోవడం వల్ల errakaram chutney చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న ఎండుమిర్చిని, పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు, ఒక చిన్న సైజు టమాటా ముక్కలు, పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియో తీసే తొందరలో ఉప్పు వేసుకోవడం మర్చిపోయానండి. ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే rayalaseema style errakaram chutney ready. ఈ errakaram chutney దోశలోకే కాదండి, పొంగనాల్లోకి, వేడి వేడి రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.